అందరికీ నమస్కారం, నేను మీ వీరేంద్ర. మన ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. మురుడేశ్వర దేవాలయం వీడియోలు చూడకపోతే ముందుగా ఆ వీడియోస్ చూడండి. ఆ వీడియోకి కొనసాగింపే ఈ వీడియో. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, చూసేయండి.
గాయస్ రూమ్ అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఇది ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారు నైట్కి. మా వాడు అద్దంలో రెడీ అవుతున్నాడు. అసలు ఆ జాకెట్ వేసుకొని అసలు కుర్రోడు మామూలుగా లేదనమాట. మా పెద్ద బావ, మా వైఫ్ వాళ్ళ పెద్ద అన్నయ్య. ఇది ఈడు ఉన్నాడు చూసారా, ఈడైతే డీజే తెలుగులో కళ్ళజోడు పెట్టాడు చూసారా. ఈడైతే వైఫ్ వాళ్ళ తమ్ముడు, పిన్ని వాళ్ళ అబ్బాయి. టూ బెడ్స్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది, పర్లేదు బాగానే ఉంది. కేప్ క్లీన్ అంట. చుట్టానికైతే బాగానే ఉంది. రేకుల షెడ్ సీలింగ్ అయితే పెట్టారు అనమాట. బాగానే ఉంది చుట్టానికి. కొంచెం లోపలికి ఇచ్చారు రూమ్, కానీ నెట్వర్క్ లేదు. గాయస్ ఇంకా లేట్ చేయకుండా నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం.
గాయస్ మనమైతే మురుడేశ్వర నుంచి బయలుదేరాం. jog falls వచ్చేసరికి నైన్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది మురుడేశ్వర నుంచి. మీరు గూగుల్ మ్యాప్ లో కూడా చూసుకోవచ్చు అనమాట. రోడ్ సైడ్ మనకి ఆవులు కానీ టెంపుల్స్ కానీ ఎక్కువగానే కనిపిస్తాయి. ఇక్కడ హైవేలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆవులు అయితే రోడ్డు మీద పడుకుంటాయి. తెల్లారగట్ల బయలుదేరేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చాలా యాక్సిడెంట్లు కూడా నేను చూశాను, లారీలు అవి ఆవులు గుద్దేసినాయి. అలాగే చూస్తూ చూస్తుండగానే ఫారెస్ట్ ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఘాట్ సెక్షన్ లో చూసే విలేజెస్ అయితే మీరు ఎప్పుడు చూసి ఉంటారండి. మన పాతకాలంలో ఇల్లు ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనమాట. చాలా అందంగా ఉంటాయండి పెంకుటిల్లు గానీ ఫారెస్ట్ అందాలు గానీ నెక్స్ట్ లెవెల్ అనమాట. మీరు కానీ కర్ణాటక వస్తే ఈ రోడ్డు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నా లైఫ్ లో ఘాట్ సెక్షన్ ఎంజాయ్ చేసిన రోడ్లో అరకు తర్వాత ఇదే ఉంటుందండి. ఘాట్ సెక్షన్ లవర్స్ కి ఇది ఒక హెవెన్ లాంటిది అనమాట.
గాయస్ దారిలో ఏదో టెంపుల్ ఉంటే ఆగాం, చూద్దాం ఏం టెంపుల్ ఇది. మా బండి అయితే అక్కడ పార్క్ చేసాం. మా బావగాడు లోపల రానంటున్నాడు, సిగ్గుపడుతున్నాడు, గుళ్ళోకి రాను అంటాడు. ఇంకేమన్నంటే తెలుగు వచ్చండి.
తెలుగు కన్నడ.
ఏం గుడి?
మహాసతి దేవో దేవి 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 కథ ನಮ್ಮ కన్నడకు తెలుగు.
ఆహా. గాయస్ దారిలో మహాసతీదేవి టెంపుల్ అనమాట. ఇది బాగుంది టెంపుల్, మంచి హిల్ స్టేషన్లో భలే ఉంది. మెట్ల దా పక్కనే చిన్న వాటర్ వస్తున్నాయి, దీంట్లో చేపలు ఉన్నాయి. ఒకటి వచ్చింది చూపి, బుద్ధి చేప.
గాయస్ భారీ వర్షాల కారణంగా రోడ్ సైడ్ అయితే చాలా water falls అయితే ఉన్నాయండి, చిన్న చిన్నవి. మేము వెళ్ళే jog falls అయినా సరే రోడ్ సైడ్ కనిపించినాయి కాబట్టి ఆగి చూస్తున్నాం అనమాట. అసలు ఆ వాటర్ అయితే చాలా నీట్గా ఉన్నాయన్నమాట. వర్షం నీళ్ళు కాబట్టి రోడ్ నుంచి అటు నుంచి ఇటు బ్రిడ్జ్ అయితే ఉంది, బ్రిడ్జ్ కింద నుంచి కూడా వాటర్ అయితే వెళ్తున్నాయి. అటు ఇటు చూస్తున్నాం, చూస్తుండగానే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము వర్షంలో తడుస్తూనే చేసాం ఈ రైడ్ అంతా. అలాగే రోడ్ సైడ్ అయితే చాలా water falls అయితే కనిపించినాయండి. అందాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే సరిపోదు. నేనైతే కళ్ళారా చూశాను కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ ని నా మాటలో అర్థమవుతా ఉండి ఉంటది మీకు. ఒకటి కాదండి, నేను రెండు మూడు చూశాను. అలాగా మీకు రోడ్డు అంతా వెళ్తుంటే చిన్న చిన్న అయితే చాలా కనిపించినాయి, కొంచెం ఇంత పెద్ద అయితే రెండు మూడు దాకా కనిపిస్తాయి అనమాట. రైడ్ చేస్తున్నప్పుడు మేఘాలు అయితే ఒకేసారి వచ్చినాయి. ఇది మంచో మేఘమో తెలియదండి. కొండపైన ఉన్నాం మేమైతే.
రోడ్డు అంతా ఒకసారి మీకు గోప్రోలో వైట్ గా కనిపిస్తుంది కానీ రియల్ గా చూసినప్పుడు మాకైతే రోడ్డు కూడా కనిపించలేదు అనమాట. చాలా ఇబ్బంది అయింది డ్రైవ్ చేయడానికి. అదొకటి నాది వన్ ట్వంటీ ఫైవ్ సీసీఏ కాబట్టి ఆ పికప్ తక్కువ మీద ఘాట్ సెక్షన్ లో చాలా ఇబ్బంది అయిందండి డ్రైవ్ చేయడానికి. మీకు చూపించాలనే కాన్సెప్ట్ తోనే నేను అయితే వెళ్ళాను. అలా డ్రైవ్ చేస్తూనే jog falls కి అయితే వచ్చేసాం. మనం ఇక్కడ jog falls బోర్డు అయితే చూడొచ్చు. jog falls కి రెండు వ్యూ పాయింట్ ఉంటాయండి. నేను ఒక వ్యూ పాయింట్ చూపిస్తాను, తర్వాత మీకు ఇంకో వ్యూ పాయింట్ నేను ప్రీవియస్ ఒకసారి వెళ్ళింది వీడియో కూడా పెడతాను. మీకు రెండు సైడ్లు చూడొచ్చు. ఇప్పుడు నేను ఫ్రంట్ సైడ్ స్టార్టింగ్ లో రోడ్ సైడ్ ఉన్నదే చూపిస్తున్నాను. ఇదేంటంటే మనం తొందరగా వెళ్ళి చూసేసి వచ్చేయచ్చు. ఇంకో వ్యూ పాయింట్ కి వచ్చేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. దీనికి పార్కింగ్ ఛార్జెస్ అలాంటి ఏమి ఉండదు. రోడ్ సైడ్ మనం షాప్స్ ముందు పార్క్ చేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయండి. మీరు రూమ్స్ ఏమైనా తీసుకోవాలనుకున్నా ఇక్కడ స్టే చేయడానికి రిసార్ట్స్ అయితే తీసుకోవచ్చు. అలాగే కొంచెం నడుస్తూ వెళ్తుంటేనే మనకి jog falls అయితే కనిపిస్తుంది. వాటర్ ఫ్లో అయితే ఎక్కువ ఉంది ఇప్పుడు వెళ్ళింది. నేను ప్రీవియస్ వెళ్ళినప్పుడు వాటర్ ఫ్లో అయితే అంత లేదు. ఇప్పుడైతే వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి చాలా బాగుంది. మీ వర్షాల్లో వెళ్ళటమే చాలా డేర్ చేసి వెళ్ళినట్టు అనమాట. ఇంకా లేట్ చేయకుండా jog falls అందాలు చూసేయండి.
ఆ గాయస్ ఫుల్ వర్షం పడుతుంది, అసలు ఏం అర్థం కావట్లేదు నాకైతే. మా బావ మొత్తం తిప్పుతున్నాడు, ఎటు తిప్పుతున్నా నాకు అర్థం కావట్లేదు, అసలు తెచ్చొచ్చేస్తుంది.
మామూలే లేదు, వర్షం గట్టి కొడుతుంది మళ్ళీ. Okay guys, enjoy.
Guys, నేను ఫస్ట్ టైం jog falls వెళ్ళినప్పుడు రికార్డ్ చేసిన వీడియో ఇది. ఇంకో వ్యూ పాయింట్ అనమాట ఇది. మీరు jog falls లో ఎక్కువ టైం స్పెండ్ చేయాలనుకుంటే ఇటు సైడ్ వెళ్ళండి. ఫస్ట్ నేను చూపించింది జస్ట్ అలా వెళ్ళి చూసి వచ్చేద్దాం అన్న వాళ్ళకి. ఇది వచ్చేసరికి బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తాం అనమాట అవతల పక్కకి. ఆ వ్యూ పాయింట్ కి ఈ వ్యూ పాయింట్ కి ఒక ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది బ్రిడ్జ్ అవతల, అది బ్రిడ్జ్ అవతల. అంటే ఆ గట్టున ఒక సైడ్, ఈ గట్టున ఒక సైడ్, రెండు వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయి. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా అందంగా ఉంటుందండి. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు వాటర్ లేదు, అందు గురించి నేను ఆ వీడియో పోస్ట్ చేయలేదు అనమాట. దాదాపు ఇది టూ ఇయర్స్ బ్యాక్ వీడియో. నేను ఈ వీడియో పోస్ట్ చేసేసరికి చాలా మారిపోయి ఉంటుంది. jog falls బోర్డు అయితే చూడొచ్చు. అలాగే వెళ్ళే రోడ్డు కూడా చాలా అందంగా ఉంటుందండి. ఘాట్ సెక్షన్ కాబట్టి ఎటు చూసినా చెట్లే ఉంటాయి. కొండలు ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం ఇలాగే ఉంటుంది అనమాట.
అలాగే మీరు స్టార్టింగ్లోనే ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకోవాలి మన బైక్కి, అలాగే పర్సన్స్కి కూడా టికెట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. మనం ఇందాక వెళ్ళిన వ్యూ పాయింట్కి ఎటువంటి టికెట్స్ అయితే పే చేయక్కర్లేదు. ఇక్కడ మేమైతే ఫార్టీ రూపీస్ అయితే పే చేసి లోపలికి వెళ్ళాం. ఇక్కడ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇప్పుడైతే ఈ కన్స్ట్రక్షన్స్ అన్ని కంప్లీట్ అయిపోయి ఉంటాయి. నాకు తెలిసి టూ ఇయర్స్ బ్యాక్ వీడియో కాబట్టి మాక్సిమం అయిపోయి ఉంటాయి అనమాట. వ్యూ పాయింట్ దాకా బండి అయితే వేసుకెళ్ళిపోవచ్చు. బైక్స్ కి అయితే ప్రాబ్లం ఏం లేదు. కార్స్ అయితే స్టార్టింగ్ లో కొంచెం పార్కింగ్ లాట్ అయితే ఉంది, అక్కడ పెట్టేసుకోవచ్చు. బండి అయితే మనం పై దాకా వెళ్ళొచ్చు. అలాగే కరెంట్ ఫ్యాక్టరీ కూడా ఉంటుంది, కిందకి మనం వెళ్ళొచ్చు అనమాట. అక్కడ కూడా వెళ్ళాం. ఆ వీడియో ఫుటేజ్ అయితే మిస్ అయింది. కొండ పైకి కూడా వెళ్ళాం చివరి దాకా. ఇంకా jog falls వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చామండి. మీరు ఫొటోస్ దిగాలన్నా ఇటు సైడే మీకు చాలా బాగుంటుంది. వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు ఫొటోస్ నెక్స్ట్ లెవెల్ దిగచ్చు అనమాట. మీరు యూట్యూబ్ లో చూసే వీడియోస్ మాక్సిమం ఇటే వచ్చి షూట్ చేసినవి అయితే ఉంటాయి. రెండు వ్యూ పాయింట్స్ చూపించిన వాళ్ళు తక్కువే అనమాట. రేర్ గా ఉంటాయి ఎక్కడో వీడియోస్. చూస్తే ఇటు నుంచి అటు ఆ వ్యూ పాయింట్ కనిపిస్తుంది, అటు నుంచి ఇటు మనకి రిసార్ట్స్ ఫస్ట్ చూపించిన రిసార్ట్స్ కూడా కనిపిస్తాయి. చూడొచ్చు ఈ వీడియోలో. నేను అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ ఎలా ఉన్నానో కూడా చూడొచ్చు ఇక్కడ. ఇంకా వెళ్ళేటప్పుడు కొబ్బరి నీళ్ళు అయితే తాగి మాట్లాడుకుంటూ సరదాగా అలా సాయంత్రం కల్లా మళ్ళీ ఇంటికైతే చేరుకున్నాం అనమాట. గాయస్, ఓవరాల్ గా ఈ jog falls Murudeshwara సిరీస్ ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇలాంటి రైడ్స్ చేయాలా వద్దా అనేది కూడా కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. లాస్ట్ వరకు చూసారంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చి ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. Thank you for watching.